తిరుపతి ఏ రంగంపేట దగ్గర ఉన్నటువంటి మోహన్ బాబుకి సంబంధించినటువంటి యూనివర్సిటీలు, ఆ యూనివర్సిటీకి చుట్టుపక్కల హాస్టల్స్, ఆ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి పిల్లలు అక్కడ హాస్టల్లో ఉంటున్నారు. అయితే ఈ హాస్టల్లో సరిగ్గా ఫుడ్ పెట్టడం లేదని, అలాగే ఇక్కడ విద్యార్థుల దగ్గర భారీగా దోచుకుంటున్నారని మోహన్ బాబు చిన్న కుమారుడు మనోజ్ అయితే రాద్ధాంతం చేశాడు మొన్న. ఈ విషయంలో చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఇరు వర్గాలపైన కూడా కేసులు అయ్యాయి. అటు మోహన్ బాబు విష్ణు పైన, ఇటు మనోజు ఆయన భార్య పైన, మరికొందరి పైన అక్కడైతే కేసులు నమోదయ్యాయి. అయితే మనోజ్ విమర్శిస్తున్నట్లుగా మాకేమీ జరగడం లేదని, మనోజ్ విమర్శిస్తున్నట్లుగా మాకు అన్యాయం చేయలేదని, మోహన్ బాబు వల్లే మేము ఇంకా బాగుపడ్డామని, మా ప్రాంతం అభివృద్ధి చెందిందని, ఇక్కడ భూములకి ధరలు పెరిగాయని అక్కడ ఉన్నటువంటి ముప్పై తొమ్మిది హాస్టల్ యజమానులు అయితే మనోజ్కి షాక్ ఇస్తూ ఒక లేఖ రాశారు. అయ్యా మనోజు, మేము ఇక్కడ చాలా బాగున్నాం, విద్యార్థులకి ఎటువంటి ఇది జరగడం లేదు, అన్యాయము జరగడం లేదు, మాకు కూడా మోహన్ బాబు గారి వల్ల ఎటువంటి సమస్య లేదు. ఒకవేళ నిజంగా సమస్య ఉంటే మోహన్ బాబు గారితోనూ మంచు విష్ణుతోనూ మాట్లాడి మేము పరిష్కరించుకుంటాం. విద్యార్థులకు కూడా ఎటువంటి ఇబ్బందులు ఇక్కడ జరగడం లేదు. మాకేదో అన్యాయం అయిపోతుందని, అలాగే విద్యార్థులకి ఏదో అన్యాయం అయిపోతుందని మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు విని మేము షాక్ అయ్యాం. అంతేకాదు, ఎంతోమందికి విద్యను నేర్పించినటువంటి ఆ యూనివర్సిటీ గేట్ను మీరు తన్నడం చూసి మేము షాక్ అయ్యాం. ఇదేనా మీరు నేర్చుకున్నటువంటి సంస్కారం అంటూ ఈ హాస్టల్ యజమానులందరూ కూడా మనోజ్కి ఒక లేఖ రాశారు. ఆ లేఖ మీద ముప్పై తొమ్మిది మంది యజమానులు అయితే సంతకాలు పెట్టడం జరిగింది. దీనిపైన మనోజ్ ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి.